పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణ ఉంటుంది. జై తెలంగాణ, జై KCR, జై తెలంగాణ, జై KCR. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై KCR. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. దయచేసి అందరూ ప్లీజ్. జై తెలంగాణ, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ, జై KCR, జై KCR, జై KCR, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ.
KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం. జై తెలంగాణ, జై KCR.
అన్నతో మాట్లాడు.
గౌరవనీయులు పెద్దలు KTR గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
ఈరోజు ఈరోజు వేరే వద్దు ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరం మొదటి రోజు తెలంగాణ భవన్కు విచ్చేసి భారత రాష్ట్ర సమితి నాయకత్వం మొత్తం ఇక్కడ కొలువుదీరి మనందరం మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నది, కోరుకుంటున్నది ఒకటే. పెద్దలు, మన పార్టీ అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించిన నాయకుడు KCR గారు తిరిగి తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలని ఒకే ఒక్క కోరికతో మనందరం కూడా గట్టిగా పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ సంవత్సరం KCR గారి నాయకత్వంలో మన పార్టీ మరిన్ని విజయాలు నమోదు చేయాలని, తెలంగాణ ప్రజల ఆశీస్సులు తిరిగి పూర్తి స్థాయిలో పొందాలని, దానిలో భాగంగా మనకు ఎదురయ్యే చిన్న చిన్న చికాకులు, చిన్న చిన్న అడ్డంకులు, వాటన్నిటినీ ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మీ అందరికీ ప్రసా ప్రసాదించాలని, అదేవిధంగా మీరందరూ కూడా మీ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం అంతా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ తెలంగాణ ప్రజలకు కూడా, భారతదేశంలోని అందరికి కూడా మంచి జరగాలి. కులాలకు మతాలకు అతీతంగా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఎట్లాంటి చికాకులు లేకుండా ఈ దేశం, ఈ రాష్ట్రం ఎల్లవేళలా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఈరోజు ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు. జై తెలంగాణ, జై KCR.
దయచేసి అందరు సహకరించాలి, ఉండండి కొంచెం. ముందుగా ముందుగా మాజీ ఎమ్మెల్సీ నా మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ గారి ఆధ్వర్యంలో ఒక క్యాలెండర్ ఆవిష్కరణ ఉంది. నవీన్ గారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ. క్యాలెండర్ లేదు, క్యాలెండర్ లేదు. కిషోర్ మనోళ్ళు జరుగుర్రి, అక్కడ జరుపు.
మాజీ మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు, మాజీ కరీంనగర్ జడ్పీ చైర్పర్సన్ తుల ఉమ గారు, ఎమ్మెల్సీ మహబూబ్నగర్ నవీన్ గారి ఆధ్వర్యంలో ఒక క్యాలెండర్ ఆవిష్కరణ ఉంది. ఎమ్మెల్సీ నవీన్ గారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ. ఆ కిషోర్, ఏ బాలు వాళ్ళని జరపమ్మా. ఎమ్మెల్సీ నవీన్ గారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది.